హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులు కోడిగుడ్డుతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి ఈవినింగ్ స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. దీనికోసం వచ్చేసి ఇవి మాత్రమే వాడుకోండి. పేపర్ అటుకులు మాత్రం అస్సలు తీసుకోవద్దండి. మనం కడిగేసుకునే లోపలే మెత్తగా అయిపోతుంది పిండి పిండిగా అవి. అందుకని దీనికి వచ్చేసి మీడియంగా ఉన్నవి కానీ ముద్ద అటుకులు కానీ రెండిట్లో ఏదైనా కానీ వాడుకోవచ్చు. వీటిని మంచిగా నీళ్లు పోసేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము, దుమ్మంతా పోయేటట్టుగా. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేసుకుని చాలా తక్కువగా అండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమేను నీళ్ళు చెక్ చేసుకుని యాడ్ చేసుకుందాము. అంతేనండి నీళ్ళు. ఇంకా ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాల పాటు నాననిద్దామండి. ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా నానిపోయినాయి అనమాట. అటుకులు ఉబ్బినాయి కదా. ఇప్పుడు చేతితో ఉరికే కొంచెం ఇలా మంచిగా మ్యాష్ చేసుకుందామండి. మరీ మెత్తగా కాకుండా అటుకులు కొంచెం మనకి కనపడుతూ ఉండే విధంగా మ్యాష్ చేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి అన్నమాట, అందుకని నేను రెండు మాత్రమే తీసుకున్నాను. దానికి తగినట్టుగా మీరు చెక్ చేసుకోండి, కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక్క పెద్ద ఉల్లిపాయ అనమాట, ఇది సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక చిన్న సైజ్ టొమాటోని చూడండి గింజలు తీసేసుకుని వేసుకుందాము, కట్ చేసుకుని సన్నగా. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇది వచ్చేసి అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది స్నాక్ అనేది. అందుకని నేను పచ్చిమిర్చి రెండు వేసుకున్నానండి. ఇంకా దీంట్లో మనం కారం కానీ ఏం వేసుకోవట్లేదు కాబట్టి పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను అనమాట. మీ మీ కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక కోడిగుడ్డుని చూడండి బ్రేక్ చేసుకుని వేసుకుందాము. ఇప్పుడు ఈ కోడిగుడ్డు అనేది ఈ అటుకుల మిశ్రమానికి మొత్తం మంచిగా కోట్ అయ్యేటట్టుగా కలుపుకుందామండి.
అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అటుకులు వచ్చేసి మంచి healthy Recipe అండి, హై ఫైబర్ అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా దీంట్లో వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము. మనకి రెండు టేబుల్ స్పూన్లు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మీకు ఏదైనా కొంచెం పలుచగా ఉంది అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోండి. చేతికి వచ్చేసేసి వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుని చూడండి, కొంచెం మీడియం సైజులో మనం చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని రౌండ్గా బాల్స్ లాగా రోల్ చేసుకుందాము. మీకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చండి. ఈరోజు నేను రౌండ్ రౌండ్గానే చేశాను అనమాట. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. చాలా easy అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మంచి healthy స్నాక్ Recipe అండి. ఈవినింగ్ టీ టైంలోకి చాలా సూపర్గా ఉంటుందన్నమాట. కారం కారంగా చాలా టేస్టీగా. కడాయిలో నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత వేసేసుకుందాము. పట్టినన్ని వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకైతే టొమాటో సాస్తో చాలా బాగా నచ్చుతుందండి. టీ టైంతో ఒక పర్ఫెక్ట్ స్నాక్ Recipe. అంతేనండి, చక్కగా మనకి ఎర్రగా కాలని అనమాట. అన్ని పక్కలను తీసేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఎక్కడా పచ్చిదనం లేకుండా మంచిగా ఫ్రై అయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.